So I think I'm very glad that I was born to him and my mom. Whatever మీరు అన్నట్టు ఇందాక రేడియో అండ్ టెలికామ్ కలిపితే, కాకపోతే రెండు ఆడియో కమ్యూనికేషన్సే, నేనేటో వీడియో కమ్యూనికేషన్లో పెట్టేసాను. కొంచెం ఒక స్టెప్ ముందుకెళ్ళాను. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్లో వర్క్ చేసే ఒక ఎంప్లాయీ కొడుకు అవడానికి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయండి, నేను చెప్తాను మీకు. ఇప్పుడు మన స్కూల్లో కానీ ఎక్కడైనా కానీ మనకు ఒక టీచర్ ఉంటారు, వాళ్ళకి ఏదో ఒక ఫోన్ పనిచేయదు ఒకరోజు ఇంట్లో. ఆ పని చేయకపోయేసరికి వాళ్ళు ఏంటంటే అప్పటి వరకు నన్ను బాగా తిట్టినా కొట్టినా ఏం చేసినా కూడా అప్పుడు మన దగ్గరికి వచ్చేవాళ్ళు అనమాట. మనకు అప్పుడు అర్థమయ్యేది మా ఫాదర్ ఎంత తోపో అప్పుడు తెలిసేదన్నమాట. వాళ్ళు ఏంటంటే ఒకసారి can you please talk to your father అది ఇది అని అడిగేవాళ్ళు అనమాట. సో ఎవరింట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా, ఫోన్లు ఏదైనా పని చేయకపోయినా కూడా నేను నా దగ్గరికి వాళ్ళందరూ వచ్చేవాళ్ళు అనమాట. కాకపోతే వాళ్ళకి ఇంట్లో సిచ్యువేషన్ తెలియదు మా ఫాదర్ భారతీయుడు అని. డాడీ ఇట్లా ఒక చిన్నది ఏదో ఉంది అంటే యా అకార్డింగ్ టు రూల్స్ వాళ్ళు అప్లై చేస్తే దాని ప్రకారం వస్తారు చెప్పేవాళ్ళు. ఎక్కడో అక్కడ ఎంతో కొంత పాపం నా కోసం చాలా రేర్గా బెండ్ చేసేవాళ్ళు అనమాట ఆయన రూల్. అది కూడా అస్సలు ఇష్టం లేకుండా చేసేవాళ్ళు. ఫేవర్ ఫేవర్స్ చేయడం కానీ ఫేవరెటిజం కానీ ఉండేది కాదు. ఒకసారి ఇలాగే మా కాలేజ్లో చదువుకుంటున్నప్పుడు మా హెచ్ఓడి ఉండేవాళ్ళు, ఆయనకి ఇలాగే ఏదో ఒక బిఎస్ఎన్ఎల్లో ఫ్యాన్సీ నంబర్ కావాలని అడిగారు ఆయన. ఇంకా మీరు చూసుకోండి అది. దానికి నేను మా నాన్న కాళ్ళ వేళ్ళ పడి just just direct him to the right person, ఎవరైతే చేయగలుగుతారో ఆ పని వాళ్ళ వైపు డైరెక్ట్ చేయండి అంటే father gave him some contact. And ఆయన అతన్ని కలిసేసి వచ్చాక కాలేజ్కి తిరిగి వచ్చి చెప్తున్నాడు, ఏంటి siddu మీ ఫాదర్ అంటే అందరు అంత భయపడుతున్నారు అని అడిగారు.
సో మీ ఫాదర్ అప్పుడే డీజే సార్.
మా ఒరిజినల్ ఒరిజినల్ సో నాకు కానీ మా బ్రదర్కి కానీ ఎప్పుడూ చాలా ఒక రెస్పెక్ట్ ఇండైరెక్ట్గా ఫీల్ అవుతూ ఉండేవాళ్ళం sir, to be being sons of Sai Kumar garu. ఇవి అడ్వాంటేజెస్ అండి. ఇప్పుడు నేను మీకు డిసడ్వాంటేజెస్ చెప్తాను. నేను నాకు తెలిసి సెవెంత్ క్లాస్లో ఉన్నాను అనుకుంటప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్ ఉండేవాడు ప్రసాద్ అని, వాడు అమీర్పేటలో ఉండేవాడు. ఓకే, నేను చిల్ మేము చిలకలగూడ దగ్గర ఉండేవాళ్ళం. రైల్వే క్వార్టర్స్ నుంచి కాస్త ముందుకు వస్తే పద్మారావు నగర్. నేను వెళ్ళాలి వాళ్ళ ఇంటికి ఒకరోజు ఫ్రెండ్. నేను సెవెంత్ క్లాస్ చిన్నపిల్ల ఉండి కదా, అమీర్పేట అంటే మా ఫాదర్ పంపరని సంగతి నాకు తెలుసు. నేనేం చేశాను, పక్కనే కదా అని ముషిరాబాద్ అని అబద్ధం చెప్పా. సార్ అక్కడ దాకా అంతా బాగానే ఉంది, మీ ఫ్రెండ్ ఫోన్ నెంబర్ ఏంటని అడిగాడు. Three seven three five one three two అని చెప్పాను. ఓకే, ఇమ్మీడియట్గా మా father three seven three Ameerpet code కదా అని అడిగాడు. ఆ విషయం మనకు తెలియదు, మనం అబద్ధం చెప్పామనే విషయం తెలుసు మనకి, అది అమీర్పేట కోడ్ అని సంగతి మనకు తెలియదు. యాక్టింగ్ అప్పుడు స్టార్ట్ చేశాను సార్ నేను.
అవునా అమీర్పేట, అదేంటి వాడు ముషీరాబాద్ అని చెప్పాడే అంటే మా డాడీ బిడ్డ చాలా చూసాం కూర్చోని. అట్లాగే స్కూల్ నుంచి ఎవరైనా మ్యాథ్స్లో మనం ఎప్పుడు ఫెయిల్ అనమాట, ఎప్పుడు లెక్కల్లో ఎడ్జ్ మీద ఉండేవాళ్ళం అనమాట ఎప్పుడు. అంటే పాస్ అవ్వడానికి ఎంత అవసరం ఎగ్జాక్ట్లీ అంతే వచ్చేవి. సో మా టీచర్ ఎప్పుడు ఫోన్ చేసి ఇంటికి చెప్పేస్తుందేమో అని చెప్పి నేను ఒకసారి పైకి వెళ్ళి బిల్డింగ్ మీద, మల్కాజ్గిరి ఇంట్లో, నీకు తెలియదు ఇది, పైకి వెళ్ళి బిల్డింగ్ మీద వైర్ కట్ చేస్తాను నేను ల్యాండ్ లైన్ రోజుల్లో. అతను ఎవరో వచ్చారు ఫిక్స్ చేయడానికి వచ్చి, బా ఎవడో కోసినట్టే ఉంది సార్ ఇదైతే. ఇట్లాంటి డిసడ్వాంటేజెస్ కూడా చాలా ఉండేవి. But I think on a more serious note, I feel that మా ఫాదర్కి ఒక థర్టీ ఎయిట్ ఇయర్స్ కెరియర్లో మా ఫాదర్కు ఉన్న డిసిప్లిన్ కానీ ఆనెస్టీ కానీ అవన్నీ కూడా ఎక్కడో నేను ఇంబైబ్ చేసుకున్నాను through his genes. So thank you for once again.
We are very proud of you, sir.
Thank you అండి, thank you, thank you, thank you very much.
We are all very proud of.
And I'm so glad that ఇవాళ నేను ఇక్కడికి రాగలిగాను. B S N L formation day twenty fifth silver jubilee సెలబ్రేషన్స్కి I'm so glad I can be here. I think B S N L will always uh, remain that one network that is consistently there in every nook and corner of the country. Um, I think అది ఎక్కడో ఒక చిన్న ప్రౌడ్ మూమెంట్ that ఏది పని చేసినా పని చేయకపోయినా ఎక్కడికి వెళ్ళినా బిఎస్ఎన్ఎల్ మాత్రం పనిచేస్తుంది అని. Consistently uh, concentrating on substance and uh, how to provide uh, great network and um, first connection and communication to the uh, entire country. And I think uh, father చెప్పినట్టు మొన్న నరేంద్ర మోదీ గారు ఆల్సో, సారీ అండి, స్వదేశీ ఫోర్ జీని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. So I think I think it's the hard work of everyone who's here and through Telangana, through Andhra Pradesh and through the country has a big network. And thank you again C G M గారికి, రత్నకుమార్ గారికి and the entire staff for having me here అండి. Thank you, all the very best. అందరికీ హ్యాపీ దసరా, అందరికీ హ్యాపీ దీపావళి. Thank you అండి. ఇంకా ఇక్కడ దాకా వచ్చాను కాబట్టి ప్రమోషన్ ఉంటుంది బ్లడ్ లోపల కొంచెం, దాన్ని నేను చేయలేను. అక్టోబర్ సెవెంటీన్త్కి తెలుసు కదా అను సినిమా రిలీజ్ అవుతుంది. డెఫినెట్లీ చాలా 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 ఎంటర్టైన్ చేస్తుంది మిమ్మల్ని ఆ సినిమా. నాకు ఆ నమ్మకం ఉంది ఆ సినిమా మీద. Please please watch it with your families. Thank you, thank you very much.
నేను సీజీఎం గారితో ఏదో మాటల సందర్భంలో ఇది చెప్పాను అన్నట్టు, famous star sir, our upcoming star. అప్పుడు చెప్పినప్పుడు upcoming, now it is he is presently star, మన రిటైర్డ్ కొలీగ్ వాళ్ళ సన్నే సార్ అని చెప్తే, సరే ఆయన మైండ్లో ఉంది సార్ మైండ్లో, బట్ రైట్ అకేషన్ని సార్ చూజ్ చేసుకుని నాకు ఒక చిన్న హింట్ ఇచ్చారు, ఏమన్నా వీలవుతుందేమో చూడండి, you please once talk అని. అయితే నేను డీజే టిల్లు సినిమాని ఒక three times four times five times కూడా చూసుంటాను విత్ my family. అర్థమైంది కాబట్టి బాగా చూసినాను సార్. అయితే No no cinema వాళ్ళ ముందు ఎక్కువసార్లు చూసామంటే బాగా అర్థమైందని డన్. అయితే డై ఎస్ మరి సాయి కుమార్ గారితో నాకు ఉన్నటువంటి పరిచయం ఏంటంటే, సార్ ఏవో విజిలెన్స్గా చేశారు. నేను పెద్దపల్లిలో చేస్తున్నప్పుడు ఆయన కరీంనగర్ ట్రాన్స్ఫర్ అయిన విషయం నాకు తెలియదు. బట్ ఏవో విజిలెన్స్ నా పెద్దపల్లి ఎక్స్చేంజ్కి వచ్చి నేను ఏవో విజి అంటే నేను అప్పుడు చూశాను, ఈయన విజిలెన్స్ కదా, ఏం సార్ నా మీద ఏమన్నా కేసు ఉందా అన్నాను నేను స్ట్రైట్. అంటే కేసు మీ మీద ఉంటే మీ దగ్గరికి రాము, మీ కింద వాళ్ళ దగ్గరకు పై వాళ్ళ దగ్గరకు పోతాం కదా, మీ దగ్గరికి రాము.
Sir sorry to cut you off sir, ఆయన మధ్యలో ఎక్కడో ఏవో విజిలెన్స్ అయ్యాడు సార్, మాకు ఫస్ట్ నుంచి ఇంట్లో విజిలెన్సే సార్.
యా గ్రేట్. సో చూ సో చూడండి, సో
ఒక్క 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 అడిషన్ ఎంత ఎక్స్ట్రీమ్ అంటే, నా డిపార్ట్మెంట్లో నాకు ఏదైనా ట్రాన్స్ఫర్లు అట్లాంటివి, నువ్వు క్యాట్కి వెళ్ళు. చివరికి మా డిపార్ట్మెంట్లో ఏదో ఇష్యూ వచ్చి నేను వాళ్ళు నన్ను మనందరం కలిసి కోర్టుకు వెళ్దామంటే నాకు వద్దు, నాకు ఇంట్లో ఎప్పుడు ముప్పై ఏళ్ళుగా కోర్టు కేసులు నడుస్తూనే ఉన్నాయి, నేను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాను కానీ కోర్టుకు మాత్రం వెళ్ళను.
ఆఫీస్కి వచ్చే వాళ్ళని చెప్తున్నారు కదా, I think for sports or games or something tournaments. Now his range is, ఆయన టోర్నమెంట్స్ ఏదైతే ఆడుతున్నారో అది మనం ఎవరూ ఆడలేము. దిస్ ఆఫీస్లో ఉన్న వాళ్ళు ఎవరు ఆ టోర్నమెంట్స్ ఆడలేనంత స్టేజ్కి వెళ్ళిపోయారు. So you won cups as well as hearts of all Telugu people. Me influence, your influence ఎంత ఉందంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను sir. Your slang, your Hyderabad, your Telangana and speaking dialogues, everything. దానికంటే ముందు he is a self made star. ఎవ్వరు ఆయన్ని ఇంట్రడ్యూస్ చేసి హైప్ ఇచ్చి పెద్ద సినిమాలకు లాంచ్ చేసిన వాళ్ళు కాదు. He is a self made, just like B S N L లాగా ఒక self without any country support. Now Swadeshi ఎట్లా తయారైందో, he is also a self made star. So very great sir, very great. It's not only self made, he is having multi talents, he can write. ఇప్పుడు మనం చూసాం ఆయన చెప్పినటువంటి speech, it is very highlight. మనం ఎవరం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్ని పంచ్లు, అన్ని డైలాగులు, everything, every every statement is a dialogue, a punch definitely. And also me influence youth మీద ఎంత ఉందంటే నేను ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను సార్. మా వాడు బీటెక్ థర్డ్ ఇయర్ ఐఐటీలో చదువుతున్నాడు. నేను అప్పుడప్పుడు వెళ్తుంటాం, జనరల్గా వెళ్తూ ఉంటాం కదా. సేమ్ మీ హెయిర్ స్టైల్ లాంటి వాళ్ళు కనీసం అక్కడ మూడు వందల మంది కనిపిస్తారు సార్. ఇది ఇమాజిన్. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అలా చూశాను, సరేలే మరి youth they are like that. ఆ రెండు వందల మందిలో నెక్స్ట్ సిక్స్ మంత్స్కి వెళ్తే మా వాడు కూడా ఉన్నాడు. ఓకే, నేను అరే ఏంటి నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా తయారైనవేంటి, ఈ జుట్టు ఏంటి, మనం ఏంటి అంటే, లేకపోతే నేను మీలా కటింగ్ చేయించుకోవాలని నన్ను అంటున్నాడు. So so very great sir.
ఆ వారు ట్రెండ్ సెట్ చేస్తారు, వాళ్ళు follow అవుతారు.
Yeah, that is the thing sir, that is that is the thing. So యూత్ని అంతగా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి క్రియేటివ్ ఇండస్ట్రీలో ఉన్నారు సార్ మీరు. Very great. Creative ఇండస్ట్రీలో every minute is a challenge, every time is a challenge. So ఇన్ని ఛాలెంజ్లలో మీరు మరింత పెద్ద స్టార్ కావాలి. నా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్లో సిల్వర్ స్టార్గా మీరు ఇక్కడికి వచ్చారు. Very great, thank you very much.
ఇంకొకటి ఆయన రిసెప్షన్, his punctuality. ఇందాక సాయి కుమార్ గారు గురించి చెప్పినట్టు he is also very punctual. నాకు ఇచ్చిన టైం పన్నెండు గంటలు, పన్నెండు గంటలకి మీ I think your team Mahender గారు నాకు పన్నెండింటికి ఉండండి సార్ అన్నారు. నేను సాయి కుమార్ గారితో మాట్లాడాను, సార్ నాకు పన్నెండు గంటలు టైం ఇచ్చారంటే మీరు పదకొండింటికల్లా వెళ్ళండి అన్నారు అక్కడికి. <laughs> సో I started మా సీజం గారికి జిఎం సార్కి చెప్పేసి నేను షార్ప్గా, నేను ఇంకా అడ్వాన్స్గానే ఉంటాను, పదిన్నర కల్లా అక్కడికి నేను భాస్కర్ వెళ్ళాం. పదిన్నర కల్లా అక్కడికి వెళ్ళి వాళ్ళతో కానీ మీరేంటి సార్ ఇంత తొందరగా వచ్చారన్నారు. అంటే మేము వెయిట్ చేస్తామండి, we don't want to miss. అయితే ఏమైందంటే సీజం గారు ఇంట్రెస్ట్, సీజం గారు మీకు ఫ్యాన్ అన్నారు చెప్పారు కదా, యాక్చువల్గా మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికి సీజం గారు నేను వద్దాం అనుకున్నాం. But you have given a time in such a fashion that our P M sir's program and this are very much coinciding. So that's why we missed inviting C G M sir with you sir. Anyway we made it. So మీరు సక్సెస్ఫుల్గా మమ్మల్ని యాక్సెప్ట్ చేశారు, మీ టీం యాక్సెప్ట్ చేసింది. వెల్ ఇన్ టైమ్గా మీరు వచ్చారు. రావటంతోనే ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్ మీద ఉన్నటువంటి అభిమానంతో, బిఎస్ఎన్ఎల్ మీద ఉన్నటువంటి అభిమానంతో అక్కడ చాలామంది ఉన్నారు. యాక్చువల్గా అక్కడ I think other promotions are also happening, Bigg Boss is happening, he has to enter into that. అన్నిటిని వదిలేసి మమ్మల్ని ఫస్ట్ రిసీవ్ చేసుకొని he spend some time with us. అయితే అంత దాంట్లో కూడా వెళ్ళాల్సిన దాంట్లో ఆయన రూమ్లోకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి నన్ను కూర్చోమన్నారు. సరే గెస్ట్ని కూర్చోమన్నారు, నేను కూర్చున్నాను. ఆయన నిలబడే, సార్ మీరు కూడా కూర్చోండి అన్న. నేను కూర్చుంటే నా డ్రెస్ నలిగిపోతుంది, నేను కూర్చోను. సో హీజ్ సో నేను ఏమంటే లేచేస్తాను, మీరు కూర్చోకుండా నేను కూర్చోవడం కుదరదు, I will also stand, will discuss and will go, me time ఏం వేస్ట్ చేయనని. Five minutes I have taken. He discuss చెప్పినట్టుగా టైంకి వచ్చారు. మనమే కొంచెం అడ్జస్ట్ చేసుకున్నాం టైంని. Thank you very much once again.